మైకో వారి suryarekha. రైతు సోదరులకి నా విజ్ఞప్తి, నా మా ఊరు రాయపాడు, మోతే మండలం, సూర్యాపేట జిల్లా, సోమిరెడ్డి కరుణాకర్ రెడ్డి. గత ఇరవై సంవత్సరాల నుంచి సాగు చేయబడింది కానీ నాకు అంత అనుకూలమైన విత్తనాలు దొరకలేదు. దాని దీనివల్ల నాకు మంచి బెనిఫిట్ అనిపించింది. ప్రతి ఒక్క రైతు పెట్టుకోవచ్చు, పెట్టుకోదగ్గ విత్తనమే. ఈ తోట ఫీల్డ్ కూడా పెట్టబడింది, మీరు బాగుంటుంది, తెగుళ్ళకు అన్నిటి తట్టుకోగలుగుతుంది. suryarekha రెండు ఎకరాలన్నర పెట్టినా ఇప్పటికో ఇరవై క్వింటాలు, ఎకరానికి ఇరవై క్వింటాలు దిగుబడి వస్తుంది. ఆ తర్వాత మళ్ళీ ఎకరానికి వచ్చి పది నుంచి పదిహేను క్వింటాల మందం చేలో ఉంది. తెగుళ్ళు ఎలాంటివి ఆశించవు. ఇప్పుడున్న సిచ్యువేషన్లో నల్లి అన్నీ కూడా మంచిగా తట్టుకునే శక్తి బాగుంది. దాని మీద కాయ కూడా చైనింగ్ బాగుంది. పెట్టుకోవచ్చు, ఎవరైనా పెట్టుకోవచ్చు. రైతులు రైతు వారిగా మోసం చేసేది ఏముండదు. కాయ కూడా నాణ్యత బాగుంది, చూడండి ఎవరైనా. నేను ఇప్పుడు ఒక రెండు ఎకరాలు వేసిన, ఇంకో మూడు ఎకరాలు పెంచి మొత్తం ఐదు ఐదున్నర ఎకరాలు వేద్దామని చూస్తున్నా. క్వాలిటీ మాత్రం బాగుంటుంది. ఈ టైంలో కూడా ఇంత ఎకరానికి ఇప్పుడు వచ్చేసి ముప్పై క్వింటాల దాకా వచ్చింది. ఇంకొక ఇరవై పదిహేను ఇరవై నుంచి రావచ్చు. మొత్తం నలభై నలభై ఐదు క్వింటాలు ఎకరానికి ఆశించదగిన విత్తనం. నేను ఇన్ని ముప్పై ఏళ్ళ నుంచి చేస్తున్నా, ఇంత పెద్ద విత్తనం మాత్రం భారీగా ఎన్నడూ పండలేదు. నాకు సంతోషంగా అనిపించింది. ఇంకా వచ్చే సంవత్సరం ఇంకా మూడు కలిపి మొత్తం ఐదు ఐదున్నర ఎకరాలు వేద్దాం అనుకుంటున్నా. హనుమాన్ సీడు ఖమ్మంలో మేము తెచ్చుకుంది, ఎవరైనా తెచ్చుకోవచ్చు, బాగుంటుంది. దీని మీద మీకు ఎవరి అభ్యంతరం లేదు. చంద్రశేఖర్ గారు ఆయన పేరు, తెచ్చుకోవచ్చు. కావాలంటే ఆయన నెంబర్ కూడా మీకు ఈ ఫోన్లో పెడతాం. కాయ షైనింగ్ ఉంది, కాయలో గింజ శాతం బాగుంది. ఈ మార్కెట్లో కూడా హై రేటు పలికే అవకాశం ఉంది. దీనికి కాయ బారుంది, బారుంది, మూడు స్టెప్పులు కూడా ఉంది, కాపు పొడిగే ఉంది. కాయలో గింజ వచ్చేసి ఎనభై నుంచి తొంభై చెప్పుకునే వాళ్ళు చెప్పుకుంటారు, వంద నూట యాభై అట్లా ఉండే అంటారు, కానీ అది తప్పు. అది మనం రైతు వారికి మనం ఆలోచించుకోవాలి. ఎనభై నుంచి తొంభై ఉంటే ఆడికే టాప్ క్వాలిటీ అది. దాన్ని మించుకో మనం ఏ రోజు చెప్పిందని కాదు, రైతు వారిగా నేను చెప్తున్నా, రైతుగా రైతుగా మీరు ఆలోచించండి. ఎవరైనా ఈ విత్తనం పెట్టుకోవచ్చు, తెగుళ్ళకు కానీ అన్నిటికి కానీ తట్టుకుంటుంది. క్వాలిటీ బాగుంటుంది, నాణ్యత బాగుంటుంది, గింజలు ఉంటాయి. వాళ్ళు చెప్పేదానికి తాలు శాతం తాను తక్కువ. ఇప్పుడు ఇన్ని క్వింటాల పేరు మీద కూడా ఎకరా కింటాకు వచ్చేసి ఒక రెండు కేజీల నుంచి మూడు కేజీల వరకే రావచ్చు. అంతేగాని తాలు ఈ శాతం తక్కువ ఉంటుంది, నల్లికి తట్టుకుంటుంది. తెగులు తక్కువ ఉన్నాయి కాబట్టి పెట్టుబడి తక్కువ మాకు. తెగుళ్ళు ఉన్నదాన్ని బట్టి మనం కొట్టుకోగలుగుతాం. ఇప్పుడు ఎకరానికి వచ్చేసి ఒక యాభై నుంచి అరవై వేలు పెట్టుబడి వచ్చింది, ఏది పిండి కట్టలు అయితే ఇవన్నీ కలిపి. రైతుగా చెప్తున్నా కాబట్టి రైతులు ఎవరైనా పెట్టుకోవాలి మీరు. ఎందుకంటే నాకు బండింది కాబట్టి నేను ఇన్ని రోజుల నుంచి ముప్పై ఏళ్ళ నుంచి కూడా నాకు ఇంత క్వాలిటీ అయిన ఇత్తనం దొరకలే. దానికే నీ రైతుగా వారికి నీ సందేశం ఇవ్వదలుచుకునేది. పక్క తోటలు ఇప్పుడు ఎకరానికి పది నుంచి పదిహేను క్వింటాల వరకు వచ్చింది. వాళ్ళకి మాకు తేడా ఉన్నది. ఇప్పుడు ఈ మార్చి ఇలా ఎనిమిదో తారీఖు అంటే కూడా ఇప్పుడు వచ్చి చూసినా కూడా తోట బాగుంది. పదిహేను ఇరవై రోజుల కిందనే వాళ్ళ అయిపోయినాయి తోటలు. దానికి దీనికి నాకు చాలా డిఫరెన్స్ ఉంది. ఇప్పటికైనా మీరు చూసుకోవచ్చు. ఇప్పుడు ఇప్పుడు వచ్చి చూసుకున్నా తోట బాగుంది. రెండో కాపు కూడా బాగున్నది మాకు. సీడు టాప్ కంపెనీది, దీన్ని మించిన కంపెనీ లేదు. మైకో వారి suryarekha దిగుబడి తీయటం అందరు ఎవరైనా తీస్తారులే కానీ పెట్టిర్రు. మా దగ్గర కూడా చాలామంది రైతులు విత్తనాలు తెచ్చి పెట్టిర్రు. వేరే వేరే ఎవరు ఇష్టం వచ్చింది వాళ్ళు పెట్టిర్రులే కానీ వాళ్ళు మందులు ఎక్కువ కొట్టిర్రు. వాళ్ళు కొట్టిన దాన్ని బట్టి చూస్తే నేను కొట్టిన దాంట్లో తక్కువ. కాయ కూడా వచ్చేసి నాలుగు నాలుగు ఇంచుల బారు, ఐదు ఇంచుల బారు ఉంది ఒక్కొక్కటి. కాయలు చూస్తే ఇగో ఐదు ఇంచుల బారు కాయ. కాయ కూడా చూడాలి ఎంత కలర్ ఉందో. ఆ చెత్త లేదు, జదార లేదు, తాలు లేదు. నేను ఇన్ని కాయలు పట్టుకున్నా తాలు కూడా లేదు. దీని నిండా గింజలే ఉన్నాయి, ఎనభై నుంచి తొంభై చెప్పుకుంటారు. చెప్పుకుంటే ఏముంది, వంద నూట యాభై అంటారు కానీ ఏం తప్పు. మనం రైతుగా మనం ఆలోచించాలి, ఎవరో చెప్పిన దాన్ని బట్టి కాదు. గింజ ఉన్న తర్వాత తూకాలు ఆటోమేటిక్గా గింజ వస్తూనే ఉంటుంది. మనం వాడు చెప్పింది ఇది చెప్పింది అని ఎవరు ఆలోచించదు. రైతుగా చూసుకొని ఆలోచించుకొని పెట్టుకోండి. అందరూ అంటుర్లే అరవై అరవై ఐదు అంటుర్లే కానీ అరవై క్వింటాలు అయితే గ్యారంటీ అవుతుంది. రెండు ఎకరాలన్నర అరవై అరవై క్వింటాలు అవుతుంది. ఇంకో చాలా పది నుంచి పదిహేను ఉంది. రెండు ఎకరాలన్నర అంటే ఒక ముప్పై ముప్పై ఐదు నుంచి నలభై క్వింటాలు తోటలే ఉంది. రైతులు ఎవరైనా పెట్టుకోండి suryarekha. నేను కావాలని ఈ వీడియో ఇప్పుడు కళ్ళ వల్ల సాక్షాత్ సహా మీకు చూపిస్తున్నా. నా అంతటి నేను వీడియో చూసుకొని మన రైతు సోదరికి తెలియజేద్దామని ఈ వీడియోని తీయడం జరిగినది. కాయ మాత్రం బాగుంది. మైకోవారి suryarekha ఇది చెప్పుకోదగ్గ ఇత్తనమే కానీ ఎవరైనా ముందుగా బుక్ చేసుకోవాలి. వాళ్ళ చెప్తారు అదో ఇదో అని చెప్తారు కానీ దొరకదు ఇది. నాకు అనుభవ ప్రకారం అయితే ముప్పై ఏళ్ళ సర్వీస్లో నేను తోట వేసి కూడా ఎన్నడూ ఇంత ఇత్తనం బండియలే. నాకు కా దొరికింది ఆ ఇత్తనం. నాకు ఇప్పటికి కూడా తోట బాగుంది. దాని మీద మీరు ఎవరైనా పెట్టుకోగలరు. పోయినసారి టైట్ అయింది నాకు అసలు. పోయినసారి కాదు, ముప్పై ఏళ్ళ సర్వీస్లో కూడా నేను బండియలే. ఈ ఇత్తనం నమ్మకం నమ్మదగిన ఇత్తనం. ఇలాంటి విత్తనం ఇక అసలు మార్కెట్లో ఎక్కడూ లేదు. నేను రైతుగా చెప్తున్నా, ఎవరైనా పెట్టుకోదగ్గ ఇత్తనం ఈ మైకోవారి suryarekha.